రకరకాల జంతువులు మరియు జంతువుల జీవనవిధానం, జీవవైవిద్యం. పాము ధ్వనులను అలికిడిని వీటి ద్వారా గ్రహిస్తుంది. చర్మం. మన దేశ జాతీయ జంతువు బెంగాల్ టైగర్. జంతువుల చెవులు బయటకు కనిపిస్తూ, చర్మంపై వెంట్రుకలు కలిగి పిల్లల్ని కనే జంతువులను ఏమంటారు? శిశోత్పాదకాలు. జంతువుల చెవులు బయటకు కనిపించకుండా, చర్మంపై వెంట్రుకలు లేని, గుడ్లు పెట్టి, వాటిని పొదిగి, పిల్లల్ని పోషించే జంతువులను అండోత్పాదకాలు అంటారు. దారాలతో ఆకులను అల్లి గూడు తయారు చేసే పక్షి? దర్జీ. గిజిగాడు పక్షుల్లో ఏ పక్షి గూడు కడుతుంది? మగ పక్షి. మన దేశానికి చెందిన ప్రఖ్యాత పక్షి శాస్త్రవేత్త Salim Ali. Cell phone towers radiation వల్ల అంతరించిపోతున్న జాతి? పిచ్చుకలు. జీవవైవిద్యం ఎక్కువగా కనిపించే ప్రదేశం అడవి. వాతావరణంలో మార్పులకు కారణం అవుతున్న వాయువులు కార్బన్డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్. సముద్ర తీరంలో ఎగురుతున్న పక్షుల గుంపు వల్ల ప్రేరణ పొందిన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. తమ బరువు కంటే యాభై రెట్లు బరువైన వస్తువులను మోయగల జీవులు చీమలు. గుడ్లు పెట్టు చీమలు రాణి చీమలు. చీమల గుడ్లు కాపాడే చీమలు కూలీ చీమలు. చీమలకు ఉండే పిల్లర్స్ సంఖ్య రెండు. గూడు కోసం ఎప్పుడు శ్రమించేవి పక్షులు? మట్టి ముద్దలో అరలు అరలుగా గూడు కట్టుకుని జీవి కందిరీగ. గుంపులుగా కలిసి జీవించుటను ఏమంటారు? సామూహిక జీవనం. ఏనుగులకు సంబంధించి సరియైన అంశాలు. ఒక్కో గుంపులో పది నుంచి పన్నెండు ఏనుగులు, వాటి పిల్లలు ఉంటాయి. గుంపులో ఎక్కువగా ఆడ ఏనుగులే ఉంటాయి. మగ ఏనుగులు చిన్నవిగా ఉన్నప్పుడు గుంపులోనే ఉండి పదిహేను ఏండ్ల వయస్సు రాగానే గుంపు నుండి వేరు పడతాయి. ఏనుగుల గుంపుకు పెద్ద వయసు ఉన్న ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. ఇది ఉదయాన్నే పెద్దగా ఘీంకరించి ఆహారం కోసం బయలుదేరుతుంది. గుంపులోని ఏనుగులన్నీ దీన్ని అనుసరిస్తాయి. ఏనుగులు చిన్న చిన్న ఆకులు, కొమ్మలను తింటాయి. జంతువులకు సంబంధించిన T V channels. National Geographic Channel, Discovery Channel. అత్యధిక వేగంగా పరిగెత్తే జంతువు చిరుత పులి. పెద్ద పులులు బాగా వేటాడగలవు. పులి పిల్లలకు పుట్టినప్పుడు వేటాడడం ఎలాగో తెలియదు.
పులుల గుంపు వేటాడే విధానాన్ని పరిశీలించి వేటాడడం నేర్చుకుంటాయి. ఆడ కందిరీగలు మాత్రమే గూడు కడతాయి. ఒక్కొక్క తేనెటీగ ఒక్కో గదిలో ఉంటుంది. తేనెటీగ కందిరీగ వంటి కీటకాలు కొన్నితో కుట్టి విషం లాంటి పదార్థాన్ని శరీరంలోకి పంపుతాయి. గూడు కట్టడం, మరమ్మతులు చేయడం, చీమ పిల్లలకు ఆహారం అందించడం వీటి పని. కూలి చీమల చీమల గురించి సరైన అంశాలు. చీమలు సంఘజీవనంలో ఆదర్శప్రాయులు. చీమలు పనిని విభజించుకుని క్రమశిక్షణతో చేస్తాయి. చీమల్లో కూలి చీమలు, మగ చీమలు, రాణి చీమలు ఉంటాయి. రాణి చీమలు గుడ్లు పెడతాయి. కూలి చీమలు గుడ్లను రక్షించడం, చీమల పిల్లలకు, చీమలకు అవసరమైన ఆహారం అందించడం, గూడు కట్టడం, మరమ్మతులు చేయడం వంటి పనులు చేస్తాయి. చీమలు వాటి గూడును మట్టితో చిన్న చిన్న పుట్టలుగా కట్టుకుంటాయి. గూడులో ఒక్కో ప్రదేశాన్ని ఒక్కో రకమైన పనికి వాడతాయి. చీమలు ఆహార పదార్థాలను దవడలతో ముక్కలు చేస్తాయి. చీమలు వాటి గూడు నుండి దూరంగా వెళ్లే సమయంలో ఒక రకమైన వాసన నిచ్చే పదార్థాన్ని వదులుతూ పోతాయి. ఆ వాసన ఆధారంగా అదే దారి వెంట తిరిగి గూడును చేరుకుంటాయి. ఒక చీమ తన బరువు కంటే సుమారు యాభై రెట్లు బరువైన పదార్థాన్ని మోయగలుగుతుంది. చీమకి ఆరు కాలు ఉంటాయి. చీమలకు తల ముందు భాగంలో రెండు ఫీల్లర్స్, ఎంటినాల వంటివి, ఉంటాయి. చీమలు ఆహారాన్ని ఫీల్లర్స్ ద్వారా గుర్తిస్తాయి. ఇతర చీమలకు సమాచారం అందించడానికి ఫీల్లర్స్ ఉపయోగపడతాయి. పని విభజన ఉండు జీవులు. తేనెటీగలు, చీమలు. ఒక ప్రదేశంలో ఉండే వివిధ రకాలైన జంతువులు, పక్షులు, కీటకాలు, మొక్కలు, చెట్లను జీవవైవిద్యం అంటారు. ఏనుగులు గుంపులుగా నివసించడం వల్ల కలుగు లాభాలు. పిల్లలకు ఈత నేర్పుతాయి. పిల్లల్ని రక్షించుకోవడం. ఆహారాన్ని వెతుక్కోవడం. శత్రువుల్ని భయపెట్టడం ద్వారా రక్షణ పొందడం. చీమల్లాగే తేనెటీగలు కూడా పని విభజన చేసుకుంటాయి. కందిరీగలు సామూహిక జీవనం చేస్తాయి. తేనెటీగల నోటి నుండి వచ్చే స్రవంతోనే తుట్టెను తయారు చేసుకుంటాయి. చెంచులు, కొండరెడ్ల సంస్కృతి మీద అధ్యయనం చేసిన మానవ విజ్ఞాన శాస్త్రవేత్త హైమన్ డార్ఫ్. మన రాష్ట్ర జంతువు జింక. మన రాష్ట్రంలో నల్లమల్ల అడవుల్లో జింకలు ఎక్కువగా ఉంటాయి. మన జాతీయ జంతువు పెద్దపులి.
Please do subscribe our YouTube channel, Palaka Balapam Tech. Like, share and comment.